దర్శకధీరుడు రాజమౌళి మామూలు ముదురు కాదు, ప్రపంచ ముదురు. నిజమే, దేశముదురు నుంచి విశ్వ ముదురుగా మారిపోయాడు. ట్రిపుల్ ఆర్ విజువల్స్ మళ్లీ ఆస్కార్ వేదిక మీద తలుక్కుమనడంలో సక్సెస్ అయ్యాడు. నిజంగా ఇది విచిత్రం. లాస్ట్ ఇయర్ ఆస్కార్ రేసులో ఉంది కాబట్టి స్టేజ్ మీద నాటు నాటు పాట తూటాలా దూసుకెళ్లింది. మరెందుకు ఈ ఏడాది అవే విజువల్స్ మళ్లీ ట్రిపుల్ ఆర్ వీడియోలు ఆస్కార్ వేదిక మీద మెరిశాయి? ఆ ఒక్కటే అడగమంటున్నాడు రాజమౌళి. అడిగేద్దామా?
ట్రిపుల్ ఆర్ విజువల్స్ మళ్ళీ ఓసారి ఆస్కార్ వేదిక మీద మెరవగానే ప్రతి భారతీయుడు గర్వపడ్డాడు. అదేంటి, లాస్ట్ ఇయరే కదా ట్రిపుల్ ఆర్కి ఒరిజినల్ సాంగ్ కేటగిరీలో ఆస్కార్ దక్కింది, మళ్ళీ ఏడాది మన సినిమా తాలూకు సందడి అక్కడెందుకనే డౌటే అందరికీ వచ్చింది. అయితే ఆస్కార్ అవార్డులు అనౌన్స్ చేసే ముందు వచ్చే విజువల్స్లో గొప్ప సినిమాల్లోని విజువల్స్, ముఖ్యంగా ట్రిపుల్ ఆర్ నాటు నాటు సాంగ్ విజువల్స్ ప్లే అయ్యాయి. అలానే స్టంట్ మ్యాన్ల గొప్పతనం చెప్పే వీడియోలో కూడా చాలా హాలీవుడ్ మూవీస్తో పాటు ట్రిపుల్ ఆర్ మూవీ వీడియోస్ కూడా ప్లే అయ్యాయి. ఇదే అసలు విచిత్రం. చాలా ముఖ్యమైన అవార్డుల సెరమనీ, అందులోనూ రెండు కేటగిరీల తాలూకు ఆస్కార్ టీం రెడీ చేసిన ఆడియో వీడియో టీజర్లో ట్రిపుల్ ఆర్ వీడియోస్ ఉండడం అంటే మామూలు విషయమా? ఇదేదో ఇండియన్ ఆడియన్స్ని అట్రాక్ట్ చేసేందుకు ఆస్కార్ టీం చేసిన పనేనా అంటే అది కూడా అయి ఉండొచ్చు. కానీ రాజమౌళి అలానే తన కొడుకు ఈ మొత్తం సీన్ వెనుకున్నారని తెలుస్తోంది. హాలీవుడ్ మార్కెట్లో జెండా పాతేందుకు మహేష్తో మూవీ తీయబోతున్న Rajamouli Netflix, DreamWorks, Universal Pictures లాంటి హాలీవుడ్ సంస్థలతో టైఅప్ అయ్యాడు. వాళ్ళు ఇచ్చిన సహకారం వల్లే ఇలా మరోసారి ట్రిపుల్ ఆర్ వీడియోల ఆస్కార్ వేదిక మీద రెండు సందర్భాల్లో మెరిశాయి. మన మూవీకి భారీ మైలేజ్ రావడానికి కారణమయ్యాయి.